హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు అయితే ఫిష్ కర్రీ చేసి చూపించబోతున్నానండి. మా సైడ్ అయితే ఈ ఫిష్ని గొరకలని అంటారండి. ఈ వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. అప్పుడు నేను ఫిష్ కర్రీని ఎలా చేశానో మీకైతే అర్థమవుద్దండి. ఫస్ట్ టైం నా వీడియో చూసేవాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి, షేర్ చేయండి, లైక్ చేయండి ఫ్రెండ్స్. చూడండి, ఫిష్ కర్రీ అయితే రైస్లోకి అయితే చాలా బాగుంటుందండి. నేను హాఫ్ కేజీ ఫిష్ని తీసుకొని మంచిగా వాష్ చేసుకున్నానండి. స్టవ్ ఆన్ చేసి కడాయి పెట్టేసుకొని ఆయిల్ వేసుకోండి. ఆయిల్ హీట్ ఎక్కినాక ఆవాలు జీలకర్ర వేసుకొని ఫ్రై చేసుకున్న తర్వాత ఆనియన్ పచ్చిమిర్చి ఇలా సన్నగా కట్ చేసుకుని వేసుకొని దోరగా ఫ్రై చేసుకోండి. ఇప్పుడు ఇందులోనే కొద్దిగా కడిపత్త వేసుకొని ఒకసారి ఫ్రై చేసుకోండి. ఇప్పుడు ఇందులోనే కొద్దిగా అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని పచ్చివాసన పోయే వరకు ఫ్రై చేసుకోవాలి. ఒక మిక్సీ జార్లో 2 టమాటాలు, కొద్దిగా ధనియాలు, కొద్దిగా జీలకర్ర అండి వేసుకొని నేను మిక్సీ పట్టేసుకొని వేసుకున్నానండి. వేసుకొని అందులోనే కొద్దిగా వాటర్ వేసుకొని మంచిగా ఫ్రై చేసుకోవాలి పచ్చివాసన పోయే వరకు. ఇప్పుడు ఇందులోనే కొద్దిగా పసుపు, కారము, రుచికి తగ్గట్టు సాల్టు, ధనియాల పౌడరు, కొద్దిగా చికెన్ మసాలా అండి వేసుకొని మంచిగా ఫ్రై చేసుకోండి. ఈ ఫిష్ కర్రీ రైస్లోకి చాలా బాగుంటుందండి. చూడండి, ఇలా ఫ్రై చేసుకున్న తర్వాత అందులోనే మంచిగా వాష్ చేసిన చేప ముక్కల్ని వేసుకొని ఒకసారి కలిపేసుకోండి. మేము నెమ్మదిగా కలిపేసుకోవాలండి, లేదంటే చేప ముక్కలు విరిగిపోతాయి. ఇప్పుడు ఇందులోనే నిమ్మకాయ సైజ్ అంతా చింతపండు రసాన్ని పోసుకొని కొద్దిగా వాటర్ వేసుకోండి. ఒకసారి కలిపేసుకొని మూత పెట్టి మీడియం టు లో ఫ్లేమ్లో చేపల్ని ఉడికించుకోండి మంచిగా. నాకైతే 20 నిమిషాలు పట్టిందండి మీడియం ఫ్లేమ్లో ఉడికించుకోవడానికి. చూడండి, ఇలా అయితే ఉడికేసాయి అనమాట. ఇప్పుడు ఇందులోనే చూసుకోండి సాల్ట్ సరిపోయిందో లేదో. నాకైతే సాల్ట్ సరిపోలేదండి, అందుకనే నేను కొద్దిగా సాల్ట్ అయితే యాడ్ చేస్తున్నాను. లాస్ట్లో కొద్దిగా చికెన్ మసాలా వేసుకొని ఒకసారి కలిపేసుకొని ధనియా పత్తి వేసుకోండి, కొత్తిమీర వేసుకొని కలిపేసుకుంటే రెడీ అండి. ఫిష్ కర్రీ అయితే రెడీ. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. చూస్తుంటే నోరైతే ఊరేస్తుంది కదా, మీరు ట్రై చేసి కమెంట్ సెక్షన్లో కమెంట్ చేసి చెప్పండి మీకు కర్రీ ఎలా కుదిరిందో. అబ్బా సూపర్.